వెంబడిస్తూ ఉన్నటువంటి వ్యక్తులనే కానీ యేసును కాదుగా. అప్పుడు యేసు ప్రభువారు మరణించారు, పునరుద్ధానుడయ్యాడు, తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు యేసయ్య అంటున్నాడు కదా, ఆ గొప్ప వెలుగులో నుంచి ఆయన ప్రత్యక్షమై నీవు హింసించుచున్న యేసు నేను అన్నాడు. మరి ఈ సౌలు ఎప్పుడు ఆయన్ని హింసించాడు అని అంటే సంఘాన్ని హింసిస్తున్నాడు కదా, ప్రభుని వెంబడిస్తున్న వారిని హింసిస్తున్నాడు కదా. ప్రభుని హింసిస్తున్నటువంటి వ్యక్తులను ఆయన ఎలా చూస్తున్నాడు తెలుసా? తననే హింసిస్తున్నట్లుగా ఆయన చూస్తున్నాడు. ఈ రోజున నువ్వు ప్రభువైన క్రీస్తు యేసును నమ్మకంగా వెంబడిస్తున్నావా? వెంబడించినందువలన వ్యతిరేకతలు ఎదుర్కొంటున్నావా? దెబ్బలు తింటున్నావా? నీ మీద పడే ప్రతి దెబ్బ యేసయ్య వీపు మీద పడు.